ఏమేమవుతుండవు కానీ చెప్పలేము మేము. అన్ని కంట్రోల్ చేసుకొని ముచ్చుకొని మూసుకొని కూర్చున్నాం ఈడ.
అన్నీ అంటే కొంచెం తేడా వస్తుంది.
అప్పుడే వాళ్ళకి అప్పుడే అర్థమైపోయింది, మనం చెప్పే అవసరం లే. ఏమి లాగుడు, ఏమి లాగుడు, చీళ్ళు చెప్పాలి, చీళ్ళు చెప్పాలి. ఏమి లాగుడు, ఏమి లాగుడు, తగ్గేదే లేదు. బాహుబలి, బాహుబలి.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్న మైక్ ఆపరేటర్ మరి సౌండ్ పెట్టు. కార్యక్రమంలో డ్రాలో మూడవ జతైనటువంటి జోటూరు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి.రంగాపురం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వారి కోర్టులో బల ప్రదర్శన చేస్తున్న చిన్నమ్మ. అవును అవును.
ఇటు చూడు, ఎక్కడ లోపలికి వచ్చి అందరు లోపలికి వస్తారు చూడుగా. అందరు కానరాదు మాకు వెనక్కి. అందరు గేరు దాటి వస్తారు చూడు. నువ్వెవరు ఆపలేవు మళ్ళా. మామూలు తగ్గేది లేదు ఇంకా.
మీరు కూడా తగ్గేది లేదు ఇంకా.
మామూలు తగ్గేది లేదు ఇంకా. అప్పుడు ఇంకా వీళ్ళందరూ ఏం చేస్తారు?
హలో, కార్యక్రమంలో మూడవ జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 23 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా మొదటి రౌండ్లో మిత్రమా 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
12:40.
జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి.రంగాపురం, ప్యాపిలి మండల్, నంద్యాల జిల్లా వారు కోర్టులో బల ప్రదర్శన చేస్తున్న చిన్నమ్మ మంచి కాంపిటీషన్. తదుపరి నాలుగవ జత తోట వీరశేషారెడ్డి గారు, సోమనాథరెడ్డి గారు సిద్ధంగా రావాలి. లేట్ చేయరాదు.
మీరు కూడా తగ్గేది లేదు ఇంకా.
హలో, కార్యక్రమంలో మూడవ జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 23 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా మొదటి రౌండ్లో మిత్రమా 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
12:40.
జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి.రంగాపురం, ప్యాపిలి మండల్, నంద్యాల జిల్లా వారు కోర్టులో బల ప్రదర్శన చేస్తున్న చిన్నమ్మ మంచి కాంపిటీషన్. తదుపరి నాలుగవ జత తోట వీరశేషారెడ్డి గారు, సోమనాథరెడ్డి గారు సిద్ధంగా రావాలి. లేట్ చేయరాదు.
అన్నదాత గోర శంకరన్న అన్న బాబు రెడీ అవుతుంది బాబు. అంత మీకల్లే చూస్తున్నారు, భోజనాలు అడుగుతున్నారా? ఇంకా లేటా? అంత మీకల్లే చూస్తున్నారా? ఇక్కడ లేదు జాస్తి, మీకల్లా జాస్తి ఉంది మాకు. కడుపులో గుర్రు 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 అంటున్నారు. అడుగుతుందా?
అన్నా.
ఒక గంట నుండి ఎవరంత వాళ్ళు పోవచ్చు, తినవచ్చు, రావచ్చు. Buff system, buff system.
రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. జోడూరి రామకృష్ణారెడ్డి గారు, శ్రీరంగాపురం, పాపిలి మండలము, నంద్యాల జిల్లా వారు తదుపరి వారు సిద్ధంగా రావాలి. లేట్ చేయరాదు, కార్యక్రమానికి సహకరించాలి. తోట వీరశేషారెడ్డి గారు, సోమారెడ్డి, అనంతపురం వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫుల్ అట్నే ఉన్నాడు స్క్రీన్. అన్నా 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 నో. అవునవును, Gopal farming. రేపు కూడా మేమే యాంకరింగ్ చేసేది, మేమే రేపు. గిరికబండ పోయినసారి నేనే చెప్పిన రేపు రోజు. ఈసారి తాత వాళ్ళు పెట్టుకొని వీడియో పెట్టుకోరు, మళ్ళీ రేపు చెప్పేది. రేపు పిల్లోడు లేపిన దానికి ఈరోజు నా కింద యూట్యూబ్ బండ లోడ్ అయింది, పెద్దగా అయింది బండ, సన్న కట్ చేయాలి. పోయినసారి చెప్పినాం చేంజ్ చేయాలి బండ.
తోట వీరశేషారెడ్డి గారు తదుపరి సిద్ధంగా రావాలి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ జోటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం. బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి జోటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం. మూడవ రౌండ్ పూర్తయినది.
నందికొట్కూరు,
750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా మూడవ రౌండ్లో 23 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
నందికొట్కూరు, నందికొట్కూరు.
రాసైనది రాసు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ జోటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం ప్యాపిలి మండల్ నంద్యాల జిల్లా వారు వీరోచితమైన పోరాటమే.
నందికొట్కూరు.
హరోహరి పోరాటమునందు 4వ రౌండ్ పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా 4వ రౌండ్లో కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి కొనసాగుతున్నాయి. 20 సెకండ్ల మెజార్టీ, లాస్ట్ మెజార్టీని కవర్ చేశాయి. వచ్చే రౌండ్ 5వ రౌండ్ జోటూరు రామకృష్ణారెడ్డి గారు, శ్రీరంగాపురం, ప్యాపిలి మండల్, నంద్యాల జిల్లా వారు కోర్టులో బల ప్రదర్శన చేస్తున్న చిరునామా. తోట వీరశేషరెడ్డి సోమరెడ్డి గారు సిద్ధంగా రావాలి, లేట్ చేయాలి సోమరెడ్డి.
Gopal farming. Gopal farming.
కృష్ణాటన్న సారథ్యం ఎక్సలెంట్. ముగ్గురునే దండగానే కృష్ణాటన్నకు పోల్చి పడదెంగుతుంది అంటే. 5వ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 5వ రౌండ్లో మిత్రమా 19 సెకండ్లు.
ముందంజలో కొనసాగుతున్నాయి. జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వారు వెళ్ళే రౌండ్ 6వ రౌండ్. తదుపరి వారు సిద్ధంగా రావాలి. లేచారు. 4వ రౌండ్.
ఇది వచ్చేసి దేవనబండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం. జోటూరు రామకృష్ణారెడ్డి అంటే ఈయననే ఓనరు, ఆయన్నే ఓనర్ కమ్ డ్రైవర్. షెడ్యూల్ వస్తున్నాడు అంతే, ఆ పార్టీ పాటు వస్తున్నాడు. సీనియర్ పశు పోషకులు జోటూరు రామకృష్ణారెడ్డి గారు 20 ఏళ్ల పొట్టగాళ్ళ దుక్కులాడుతున్నాడు. ఆరవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేశారు. మిత్రమా, ప్రథమ స్థానానికి 6వ రౌండ్లో 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ. వచ్చే రౌండ్ 7వ రౌండ్. జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండల్, నంద్యాల జిల్లా వారు. తదుపరి 4వ గారు సిద్ధంగా రావాలి. తోట వీరశేషారెడ్డి గారు, సోమారెడ్డి.
Gopal farming. Farming
4 నిమిషాలు మాత్రమే వచ్చింది. ఎక్క రెండు జాగ్రత్తగా పెట్టుకోను. ఏడవ రౌండ్ పూర్తయినది. 1700 అడుగుల దూరం, 1750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్లో మిత్రమా 1 నిమిషం 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ అమాంతంగా దూసుకొచ్చింది. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. మీరు ప్రస్తుతానికి నెంబర్ స్థానంలో కొనసాగాలంటే లాగిన 3 జతల్లో ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి 38 అడుగుల దూరాన్ని రావాలి. జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండల్. మీకు సమయము 3 నిమిషాలు ఉన్నది.
కేటగిరీ జూనియర్ లేదు, కేటగిరీ సబ్ జూనియర్. వీటి కూడా పెద్ద బండి ఉంటుంది. లేదు, ఇంకా పెద్దగా. వీటి తర్వాత 2 సైజులు అయిపోయినాక సబ్ సీనియర్.
హలో, 2 నిమిషాలు సమయం, 2 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి 38 అడుగుల దూరాన్ని లాగితే ప్రథమ స్థానము. కర్ర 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 బాబు కర్ర. జోటూరు, నిదానం నిదానం. జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం.
రాలేదండి అలాంటి జతలు. అంతా ఉంది. బోరెడ్డి వాళ్ళు రాలేదు.
8వ రౌండ్ సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 8వ రౌండ్లో కేవలం 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు.
కార్యక్రమంలో డ్రాలో మూడవ అయినటువంటి జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డేరంగాపురం గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో 8 పట్టలు తిప్పి 27 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు 2027 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగిన 3 జతల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రథమ స్థానానికి ఎద్దులకు 9 అడుగుల 4 ఇంచులు తక్కువగా లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. లాస్ట్ క్రూషియల్ టైంలో లాస్ అయిపోయింది.